నమస్తే ఆల్, మన కోసం మంచి మంచి మూవీ ముచ్చట్లు తీసుకొచ్చాను. నాని అన్న కొత్త మూవీ సరిపోదా శనివారం డైరెక్టర్ గురించి మాట్లాడుతూ, ఇప్పుడు కొంతమంది సరైన సబ్జెక్టు తీసుకొచ్చినా సరిగ్గా డెలివరీ చేయగలరా లేదా అని ఆలోచిస్తాం. కానీ వివేక్ విషయంలో అలా కాదట. తాను ఖచ్చితంగా చేయగలడు అని నమ్మే సరిపోదా శనివారం సినిమా నాని అన్న వివేకాత్రేయతో మూవీ చేశారట. నాని అన్నతో చేసిన ఫస్ట్ సినిమా అంటే సుందరానికి ఫెయిల్ అయిన తర్వాత వివేకాత్రేయ సరిపోదా శనివారం స్టోరీ చెప్పగానే నాని అన్న వెంటనే ఓకే చెప్పేశారట. ఆ స్టోరీలో అంత దమ్ముందని నమ్మి వివేక్ అన్నకి సెకండ్ ఛాన్స్ ఇచ్చాడు. వివేకాత్రేయ గారు తన స్టామినా ఏంటో తనకు తెలుసు కాబట్టి ఈ సినిమాని ఒక రేంజ్లో తీశాడు. ట్రైలర్ చూస్తుంటే మనకే అర్థమవుతుంది నాని అన్న స్టోరీ సెలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. ఒక సినిమా ఫెయిల్ అయిన తర్వాత సెకండ్ ఛాన్స్ ఇవ్వడం నిజంగా గ్రేట్. ఈ మూవీ రిలీజ్ అయ్యాక పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మూవీ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. మరిన్ని మూవీ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.